కొంతమంది అంటున్నారు వచ్చేది మేమే, తాట తీస్తాం, బుక్కుల్లో రాస్తామని. రాయండి, బుక్కుల్లో రాయండి. గతంలో మీరు చేసిన పాపాల చిట్ట రాయండి. మిషన్ భగీరథని కమిషన్ భగీరథ చేసింది అది రాయండి. మిషన్ కాకతీయని కమిషన్ కాకతీయ చేసింది అది రాయండి. తెలంగాణ అమరవీరుల కుటుంబంలో అమరపరిచి అది రాయండి. తెలంగాణ పదాన్ని చంపిరు కదా, తెలంగాణ వాదాన్ని చంపిరు కదా, అది రాయండి. అది రాసుకోండి. కల్వకుంట్ల తారక రామారావు గారు అది రాసి మీరు చేసిన అన్యాయాలు, మోసాలు, అక్రమాలు రాసి కోటి సార్లు క్షమాపణ చెప్పి అప్పుడు ముందుకు రండి. మీకు చెప్తున్నా భవిష్యత్తు ఎట్లయితే మీ నాన్నగారు ఫామ్ హౌస్కు వెళ్ళిపోయారో అట్లానే కేసీఆర్ గారు, కేటీఆర్ గారు భవిష్యత్తులో గెస్ట్ హౌస్ గెస్ట్ హౌస్ పోతాడు. గెస్ట్ హౌస్కే నెక్స్ట్ పరిమితం అయ్యేది కల్వకుంట్ల తారక రామారావు. కేసీఆర్ వారసత్వాన్ని పొంది ఫామ్ హౌస్కి ఎట్లా పోయినారో కేసీఆర్, అట్లనే కల్వకుంట్ల తారక రామారావు గారు కూడా భవిష్యత్తులో గెస్ట్ హౌస్కి పరిమితం అవుతారు. ఇది తెలంగాణ ప్రజల తీర్పు. అధికారం వచ్చేది కల్లా, బీఆర్ఎస్ పార్టీ అధికారం వచ్చేది కల్లా. ఫస్ట్ సిరిసిల్లాలో మీరు గెలవండి. కేటీఆర్ గారు తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ పోటీ చేసినా ఓడిపోతుండు, ఇది రాసి పెట్టుకోండి. తండ్రి ఫామ్ హౌస్ కి, కొడుకు గెస్ట్ హౌస్ కి. ఈ ఫామ్ హౌస్ గెస్ట్ హౌస్ పాలని విముక్తి చేసే కదా ప్రజాపాలన రేవంత్ రెడ్డిగా పాలన తెచ్చుకుంది. చిల్లర మాటలు మాట్లాడే ముందు అహంకారంగా మాట్లాడుతుర్రు, మేమే వస్తామని. మిమ్మల్ని వంద లోతుల గోతుల్లోకి తెలంగాణ ప్రజానీకం బొందబెట్టిన విషయం మర్చిపోయిర్రా. బీఆర్ఎస్ పార్టీని, కల్వకుంట్ల తారక రామారావు గారిని, కల్వకుంట్ల చంద్రశేఖర కుటుంబాన్ని వంద లోతుల గోతుల్లోకి తెలంగాణ ప్రజానీకం, తెలంగాణ అమరవీరుల కుటుంబాలు, తెలంగాణ ప్రజా సంఘాలు లోతుల్లో గోతుల్లో బాతి పెట్టి బొంద పెట్టింది మర్చిపోయిర్రా. రెండు వేల ఇరవై మూడులో పదిహేను వందల కోట్ల బ్యాంక్ అకౌంట్లో చూసుకొని మూతబరి మాట మాట్లాడుతున్నారు. నేను అప్పుడు చెప్పినా, ఇప్పుడు చెప్తున్నా, రేపు ఏమో చెప్తా, కల్వకుంట్ల కుటుంబం రేవంత్ రెడ్డి గారి కాలి గోటికి సరిపోరని చెప్తున్నా. కల్వకుంట్ల కుటుంబం రేవంత్ రెడ్డి గారి కాలి గోటికి సరిపోరు, సరిరారు, సరిపోరు. టీవీ ఉంది కదా, పేపర్ ఉంది కదా, మేము మేము డబ్బులు ఇచ్చే యూట్యూబ్ ఛానల్ ఉన్నాయి కదా, రాసుకుంటూ పోతారు. మేము చెప్పిన ప్రతి అబద్ధం నిజం అవుతుంది, బట్ట కాల్చి మీదేస్తాము, అంటుకుంటూ పోతుంది అని నమ్మితే తెలంగాణ ప్రజలు కర్రు కాల్చి వాత పెడతారు మీ మూతికి, మీ ముఖాలకు. పదిహేను వందల కోట్ల బ్యాంక్ అకౌంట్లలో డబ్బు పెట్టుకొని మేము చేసిందే మూతపడిన మాట మాట్లాడే కల్వకుంట్ల తారక రామారావు గారు మీ అహంకారం దించుతాం. వచ్చే జూబ్లీహిల్స్ ఎన్నికల్లో మిమ్మల్ని తెలంగాణ ప్రజానికం, Hyderabad ప్రజానికం బొందబెట్టబోతుంది.